Right sir. Sir, ఇప్పుడు ఈ డిగ్రీలో చేరే విద్యార్థులు అంటే ఒక గ్రూప్ని ఎంచుకునే దాంట్లో ఒక ఎత్తు అయితే, ఇప్పుడు డిగ్రీ విద్యలో ఈ విద్యా సంస్థ నుంచి మార్పులు వస్తున్నాయి అని చెప్పని అంటున్నారు, అది ఏంటి?
వస్తున్నాయండి. అండ్ ఇప్పుడు వరకు గత మూడు సంవత్సరాల క్రితం వరకు డిగ్రీ ఎలా ఉండేదంటే మూడు గ్రూప్ సబ్జెక్ట్స్గా డిగ్రీ ఉండేది బీఎస్సీలో ఎస్పెషల్లీ. గత రెండు సంవత్సరాల నుంచి ఇది సింగిల్ మేజర్ కాన్సెప్ట్లోకి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం సింగిల్ మేజర్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఇయర్ నుంచి, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, అండ్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చేరబోతున్న స్టూడెంట్స్కి మళ్ళీ మార్పులు వచ్చినాయి. ఇప్పుడు టూ మేజర్ సిస్టమ్ వచ్చింది. అంటే స్టూడెంట్స్ బీఎస్సీ చదువుతుంటే రెండు సబ్జెక్ట్స్ని మేజర్స్గా చూజ్ చేసుకోవాలి, ఒక మైనర్ సబ్జెక్ట్ని చూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ మైనర్లో కూడా latest technologies, quantum computing, machine learning ఇలాంటి సబ్జెక్ట్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటిని కంపల్సరీ చేసి కరికులం మార్చారు. అది చాలా అడ్వాంటేజ్ అని కూడా నేను భావిస్తున్నాను. ఆ కరికులం పూర్తిగా అవగాహన చేసుకున్నాం కాలేజీ, దాని ప్రకారమే వస్తున్న స్టూడెంట్స్ని, ఇయర్ అడ్మిట్ అవుతున్న స్టూడెంట్స్ని గైడ్ చేయడం జరుగుతుంది.
Please subscribe to our YouTube channel.